Hi friends, welcome to my channel. మనం ఇప్పుడు mokkajonna garelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న గింజలన్నింటినీ మిక్సీకి వేసుకోవాలి. అందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నదంతా ఒక బౌల్లో వేయాలి. ఒక బౌల్లోకి వేసాక అందులో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం సాల్ట్ అండ్ కరివేపాకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని అందులో సరిపడా ఆయిల్ వేయాలి. మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇలా ప్రెస్ చేసుకున్న వాటిని వన్ బై వన్ ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయ్యాక వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే mokkajonna garelu రెడీ. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.